అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 57వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 6వ భాగం సిద్ధాంతంలో రెండవ అంశం పునర్జన్మ. దేహం చాలించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ఆత్మ ఏమవుతుందో తెలిపే సిద్ధాంతాలు ఇంచుమించు అన్ని మతాల్లోనూ ఉన్నాయి. ఆత్మ స్వర్గానికో నరకానికో వెళ్తుందని కొందరంటే, మరికొందరు ఆత్మ వేరొక దేహంలో ప్రవేశించి మళ్లీ జన్మనెత్తుతుంది అంటారు. వ్యక్తిగతమైన ఆత్మ ఒకటి ఉంది అనే తప్పు అవగాహన మీదనే ఈ సిద్ధాంతాలన్నీ ఆధారపడి ఉన్నాయని, ఆ భ్రమ తొలగితే ఆ సిద్ధాంతాలు కూలిపోతాయని శ్రీ రమణులు అనేవారు. ఆత్మ దృక్పథం నుంచి జనన మరణాలు గాని, స్వర్గ నరకాలు గాని, పునర్జన్మ గాని లేవు. ఈ సత్యం యొక్క అంతరార్థాన్ని గ్రహింపలేని వారి కోసం అప్పుడప్పుడు శ్రీ రమణులు పునర్జన్మ ఉన్నది అనేవారు. వ్యక్తిగతమైన ఆత్మ నిజమేననుకుంటే ఆ ఊహాజనితమైన ఆత్మ మరణం తర్వాత కూడా ఉంటుందని, వేరొక దేహంతో జీవితంతో ఏకమవుతుందని అనేవారు. అసలు ఈ ప్రక్రియనంతా బలపరిచేది దేహంతో తాదాత్మ్యం చెందే మనస్సే. ఈ విధంగా పరిమితం చేస్తుంది మనస్సు. మనస్సు కల్పించే భ్రమని దాటితే దేహంతో తాదాత్మ్యం పోతుంది. అప్పుడు చావుకి పునర్జన్మకి సంబంధించిన సిద్ధాంతాలన్నీ వర్తించవు అని తెలిసి వస్తుంది. పునర్జన్మ అనే ఈ అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. భగవాన్, పునర్జన్మ ఉందా? అజ్ఞానం ఉన్నప్పుడే పునర్జన్మ ఉంటుంది. అసలు పునర్జన్మ అంటూ ఇప్పుడు లేదు, పూర్వము లేదు, ముందు కూడా ఉండదు. ఇది యథార్థం. మరి తన పూర్వజన్మల గురించి యోగికి తెలుస్తుందా అండి? ఈ జన్మ సంగతి తెలుసా? గత జన్మ సంగతి తెలుసుకోవటానికి వర్తమాన స్థితిని కనుక్కో, మిగిలినవన్నీ అవే తెలుస్తాయి. ఇప్పుడు ఉన్న పరిమిత జ్ఞానంతోనే అంత బాధపడుతున్నావు కదా, ఇంకా మరికొంత సమాచార భారం ఎందుకు? ఇంకా బాధపడటానికా? ఆత్మ అనే పరమోత్కృష్టమైన స్థితి నుంచి చూస్తే ఎండమావి వంటి ఈ లోకంలో జన్మనెత్తామనే భ్రమకి కారణం అజ్ఞానమయమైన దేహాత్మబుద్ధే. ఆత్మని విస్మరించిన మనస్కుల దృష్టిలో పుట్టినవారు చనిపోతారు, చనిపోయిన వారు మళ్లీ పుడతారు.
కానీ పరమసత్యాన్ని గ్రహించి మనస్సే ధ్వంసమైన వారు చావు పుట్టుకలు లేని ఉన్నతమైన తలంలోనే ఉంటారు. ఆత్మని మరిచి దేహమే ఆత్మ అనుకొని ఎన్నో జన్మలనెత్తి చివరికి ఆత్మని ఎరిగి ఆత్మలోనే సంస్థితమవటం తాను దేశద్రిమరి అయినట్టు వచ్చే కల నుంచి మేల్కొనటం వంటిదే. స్వామి, మనిషి చనిపోయిన తర్వాత మళ్ళీ ఎంతకాలానికి జన్మిస్తాడండి? వెంటనేనా లేక కొంత వ్యవధి తరువాతనా? పుట్టకముందు నీవెవరో నీకు తెలియదు. అయినా చనిపోయిన తరువాత ఏమవుతావోనని తెలుసుకోవాలనుకుంటున్నావు. అసలు ఇప్పుడు నీవెవరివో నీకు తెలుసా? జననము పునర్జననము దేహానికి సంబంధించినవి. నీవు ఆత్మని దేహంతో ఏకం చేస్తున్నావు. దేహం పుట్టిందని, అది చనిపోతుందని నీ నమ్మకం. దేహానికి సంబంధించిన వీటినే ఆత్మకి కూడా ఆపాదిస్తున్నావు. నీ నిజస్వరూపం ఏమిటో తెలుసుకుంటే ఈ ప్రశ్నలు ఉదయించవు. చావు పుట్టుకల గురించి చెప్పటానికి కారణమేమిటంటే అసలు విషయాన్ని పరిశీలించి చావుగాని పుట్టుకగాని లేవు అని నీవు గ్రహించటానికే. అవి దేహానికి సంబంధించినవి, ఆత్మకి కాదు. ఆత్మని గ్రహించు. సందేహాలతో కలవరపడకు. స్వామి, ఈ జన్మలో చేసిన పనుల ఫలితం ఉత్తర జన్మలలో ఉండదా? ఇప్పుడు జన్మించావా? అసలు యథార్థమేమిటంటే చావు లేదు, పుట్టుక లేదు. జన్మించిన వాడినే చావు గురించి, దాని విరుగుడు గురించి ఆలోచించుకొని. అయితే చనిపోయిన తర్వాత మనిషికి ఏమవుతుందండి? ప్రస్తుతం గురించి పట్టించుకో, భవిష్యత్తుని దానికే వదిలిపెట్టు. భవిష్యత్తు గురించి ఏమీ చింతించకు. వర్తమానం గురించి నీవు తెలుసుకోవాలన్న ఉద్దేశ్యంతోనే శాస్త్రాలు సృష్టికి పూర్వస్థితి గురించి, సృష్టి కార్యం గురించి చెప్తాయి. నేను జన్మించాను అని నీవు అనటం వల్లనే అవి కూడా అవును నిజమేనంటూ నిన్ను సృష్టించింది భగవంతుడేనని కూడా అంటాయి. కాని గాఢ నిద్రలో భగవంతుడుగాని మరేదైనా గాని నీకు కనబడతాయా? భగవంతుడే వాస్తవమైతే గాఢ నిద్రలో నీకు దేదీప్యమానంగా ఎందుకు కనబడడు? నీవు కూడా గాఢనిద్రలో వలె ఇప్పుడు ఉన్నావు. నీవు ఎప్పుడూ ఉన్నావు. నిద్రపోయిన వాడికి భిన్నం కావు. కాని రెండు అవస్థలలోని భావాలకు అనుభూతులకు భేదాలెందుకున్నాయి? నిద్రలో నీ జన్మకి సంబంధించిన ప్రశ్నలని అడిగావా?
చనిపోయిన తర్వాత నేనెక్కడికి పోతాను అని అడిగావా? మేల్కొని ఉన్నప్పుడే వీటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏది పుట్టిందో దానినే పుట్టుక గురించి, దానికి విరుగుడు గురించి, కారణాల గురించి, అంతిమ ఫలితం గురించి ఆలోచించుకొని. స్వామి, చనిపోయిన తర్వాత జీవుడు ఏమవుతాడు? ఇప్పుడు బతికి ఉన్న జీవుడు ఆ ప్రశ్నని అడగటం అప్రస్తుతం. కావాలంటే చనిపోయిన జీవుడునే అడగని. ఈలోగా దేహధారి అయిన జీవుడు ప్రస్తుత సమస్యని పరిశీలించి తానెవరో తెలుసుకొని అప్పుడు ఈ సందేహాలు అంతమవుతాయి. మాస్టర్స్, పునర్జన్మ అనే ఈ అంశం తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.